నిన్న మన InterLink network నుంచి V4.0 అనే అప్డేట్ అయితే వచ్చింది. ఆ వచ్చినప్పుడు దాంట్లో ఉన్న కొన్ని ఫీచర్స్కి సంబంధించి ఎవరైతే ఇన్వైట్ చేశారో వారి కోడ్ దాంట్లో ఎంటర్ చేయడం అనేది కంపల్సరీ. అటువంటప్పుడు నేను నా రిఫరల్స్ గురించి నా యొక్క కోడ్ని మీరు మీ యొక్క రిఫరల్లో ఎంటర్ చేయండి అని అయితే చెప్పాను. సారీ, పోస్ట్ అయితే చేశాను. కానీ దాని కింద ఆఫ్ నాలెడ్జ్ తోటి కొంతమంది వ్యక్తులు మీ కోడ్ని మేమెందుకు ఎంటర్ చేయాలి, మాకు వేరే కోడ్ ఉంది, మేము ఎంటర్ చేసుకుంటాం అని చెప్పేసి చెప్తున్నారు. కానీ నేను క్లియర్గా చెప్తున్నాను ఫ్రెండ్స్, మీరు ఎవరి ద్వారా రిఫరల్ అయితే అయ్యారో వారి యొక్క కోడ్ని మాత్రమే ఎంటర్ చేయాలి. అంతేకాని ఎవరిదైనా కానీ రిఫరల్ కోడ్ ఎంటర్ చేద్దామని అనుకుంటే దాంట్లో సాధ్యం అవ్వదు. కొంచెం నాలెడ్జ్ అనేది తెలుసుకుని మాట్లాడండి. నేను చెప్పిన విషయం ఏంటంటే, నా రిఫరల్ ద్వారా ఎవరైతే డైరెక్ట్గా జాయిన్ అయ్యారో వాళ్ళ Hcs score పెంచుకోవడానికి నా యొక్క కోడ్ని ఎంటర్ చేయండి, మీ యొక్క Hcs score అనేది పెరగడం జరుగుతుంది అని అయితే నేను పోస్ట్ చేశాను. దాన్ని ఇష్టం వచ్చినట్టుగా వాడుకుంటున్నారు. ఇంకొంతమంది యూట్యూబర్స్కి మాత్రమే దీనివల్ల ప్రయోజనం కలుగుతుంది అని అయితే చెప్తున్నారు. ఇది ఎంత బుర్ర తక్కువ ఆలోచన తెలుసా ఫ్రెండ్స్? ఎవరికైనా కానీ ఈ నెట్వర్క్ ఇచ్చేటువంటి స్కోర్ అనేది మినిమల్ గా ఉంటుంది. ఆ స్కోర్ ని పెంచుకోవాల్సిన బాధ్యత మన మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. మీకు ఈ విషయం ఎందుకు అర్థం కావట్లేదు? ఒక చిన్న ఎగ్జాంపుల్ కానీ తీసుకుందాం, అందరికీ అర్థమయ్యే విధంగా. మీరు ఒక జాబ్కి అప్లై చేశారనుకోండి, ఆ కంపెనీ వాళ్ళు మిమ్మల్ని ఫస్ట్ లో ప్రొబేషన్ పీరియడ్ లో ఉంచారు. అంటే అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంటే మీరు ఏమేమి యాక్టివిటీ చేస్తున్నారు, మీకు ఎంత స్కిల్ ఉంది, మీరు ఏదైతే అడిగారో ఆ అమౌంట్ ని మీకు ఇవ్వచ్చా అని చెప్పేసి అబ్జర్వ్ చేస్తూ ఉంటారు. అంతేకాని మీరు డైలీ కంపెనీకి వచ్చేసి సైన్ చేసినంత మాత్రాన మీరు అడిగిన శాలరీ అనేది ఇవ్వరు కదా. మీ యొక్క స్కిల్ అనేది ప్రూవ్ అయితే అప్పుడు మాత్రమే మీకు ఇస్తారు. ఇంత చిన్న లాజిక్ ని ఎందుకు మిస్ అవుతున్నారు? ఇప్పుడు Hcs score కూడా ఆ విధంగానే ఉంది. కేవలం మీకు మాత్రమే స్కోర్ ఇలా వచ్చిందా? ఒక విధంగా నేను రిఫరల్ చేసిన వాళ్ళు దాదాపు 77 మంది ఉన్నారు. వాళ్ళు ఇండైరెక్ట్ గా రిఫరల్ చేసిన వాళ్ళు దాదాపు ఒక 450-470 మెంబర్స్ ఉన్నారు. అంతకంటే చాలా ఎక్కువ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నాకు వచ్చిన స్కోరు మినిమమే. కొంచెం హాస్యంగా ఉండొచ్చు. మీలో ఎంతమందికి అయితే ఇప్పుడు స్కోర్ పెరిగి ఉందో మీకంటే నా స్కోర్ అనేది కొంచెం తగ్గి కూడా ఉండొచ్చు. ఎందుకంటే నేను ఈ స్కోర్ని పెంచుకుందామని ఎప్పుడూ చూడలేదు. నేను కేవలం ఇన్ఫర్మేషన్ పాస్ చేద్దామనే వీడియోస్ అయితే చేస్తున్నాను. ఎందుకంటే ఎవరైతే ఫ్రీగా డబ్బు ఎర్న్ చేసుకుందాం అని చెప్పేసి చూస్తారో వాళ్ళకి కొంత సమాచారం ఇద్దామని మాత్రమే ఈ వీడియోస్ అయితే చేస్తున్నాను. ఇంకొంతమంది మాట్లాడుతున్నారు, పేదవాడు ఎప్పటికీ పేదవాడిలాగే ఉండాలా, ఈ నెట్వర్క్ కూడా అందరినీ మోసం చేసింది, డబ్బు అనేది ఉన్నవాడికి మాత్రమే అని చెప్పేసి. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఫ్రెండ్స్, ఇప్పుడు పేదవాడు అన్న ట్యాగ్ తగిలించుకొని ఏ పని చేయకుండా కేవలం వచ్చి ఒక దగ్గర కూర్చొని ఉంటే వాడికి కొంత అమౌంట్ అనేది ఇస్తారా ఎవరన్నా? లేదు కదా. ఎంతో కొంత పని చేస్తేనే దానికి తగ్గ ప్రతిఫలం అనేది దక్కుతుంది. ఇటువంటి సెంటిమెంట్ డైలాగ్స్ వినటానికి బానే ఉంటాయి, కానీ ఆచరణలో సాధ్యం అవ్వదు. అందువల్ల నేను ఏదైతే చెప్పాలనుకుంటున్నానో దయచేసి అర్థం చేసుకోండి. ఈ నెట్వర్క్ అనేది ఇచ్చే స్కోర్ అనేది మినిమంగా ఉండటం జరుగుతుంది. దాన్ని పెంచుకోవాల్సిన బాధ్యత అనేది మన మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఎవరైతే నా రిఫరల్ ద్వారా జాయిన్ అయ్యారో వారికి కోడ్ కావాలి అని అనుకుంటే ఈ చూపిస్తున్న కోడ్ని ఎంటర్ చేసుకోండి. మీరు చేసుకోండి అని కూడా చెప్పను, మీ ఇష్టం. మీకు ఈ నెట్వర్క్ మీద నమ్మకం ఉంటే చేసుకోండి, మీ Hcs స్కోర్ అనేది కొంతవరకు పెరుగుతుంది. అయినా ఇంకా నెట్వర్కే దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తాం అని చెప్పేసి వివరణ ఇవ్వలేదు. అప్పుడే దీని గురించి విపరీతమైన ప్రచారాలు. సరేలేండి, ఇటువంటి వాళ్ళు కొంతమంది నమ్ముతారు, కొంతమంది నమ్మరు. కొంతమంది ఎవరైతే దూరదృష్టితో ఆలోచించి జ్ఞానవంతులుగా ఉంటారో వాళ్ళు ఆలోచిస్తారు. ఇక మనం మన వీడియోలోకి వెళ్తే, hi friends, welcome to our YouTube channel. ఈ వీడియోలో మనం మన నెట్వర్క్ లో ఉన్నటువంటి అందరినీ కూడా చాలా కన్ఫ్యూజన్ కి గురి చేస్తున్న విషయం హ్యూమన్ కంట్రిబ్యూషన్ స్కోర్. దీని గురించే చాలా క్లారిటీగా అయితే తెలుసుకోబోతున్నాం. దయచేసి చెప్పే విషయాల్ని కొంచెం దృష్టి పెట్టి ఏం చెప్తున్నారు అనే విషయం అయితే వినండి. తర్వాత కూడా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇప్పుడు మన InterLink network లో Hcs స్కోర్ అని అంటే హ్యూమన్ కంట్రిబ్యూషన్ స్కోర్. దీని పేరులోనే మనకి క్లియర్ గా తెలుస్తుంది కంట్రిబ్యూషన్ స్కోర్ అంటే మనం ఏదైతే ఈ నెట్వర్క్ కోసం కంట్రిబ్యూట్ చేస్తామో దానివల్లే ఈ స్కోర్ అనేది రావడం జరుగుతుంది. ఇది బేసికల్ గా ఒక పెర్ఫార్మెన్స్ మీటర్ అని చెప్పేసి అనుకోవచ్చు. మీరు ఈ ప్లాట్ఫామ్ కి సంబంధించి ఎంత వాల్యూ అనేది యాడ్ చేస్తున్నారో దాని మీద అయితే ఆధారపడి ఉంటుంది. వాల్యూ అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, మీరు డైరెక్ట్ గా ఎంతమంది యూజర్స్ అయితే తీసుకొచ్చారు, అదేవిధంగా వాళ్ళు ఎంత యాక్టివ్గా ఉన్నారు, మీరు ఈ నెట్వర్క్ కోసం ఎంత కంట్రిబ్యూట్ చేస్తున్నారు, అంతేకాకుండా మీరు రోజువారీగా ఎంత కన్సిస్టెంట్ గా పనిచేస్తున్నారు, ఇవి మొత్తాన్ని చూసినప్పుడు ఈ నెట్వర్క్ అనేది మన యొక్క Hcs ని డిసైడ్ చేస్తుంది అని క్లియర్ గా చెప్పుకోవచ్చు. మరి ఈ Hcs అనేది ఎందుకు ఇంపార్టెంట్ అనే విషయానికి వస్తే, ఈ Hcs అనేది కనుక ఎక్కువగా ఉన్నట్లయితే మైనింగ్ కి సంబంధించిన రేట్ కావచ్చు, ఎర్నింగ్ కి సంబంధించిన రేట్ కావచ్చు, ఎక్కువగా ఉండటానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా టోకెన్ యొక్క అలోకేషన్ లో ప్రియారిటీ కూడా ఇస్తారు. అదేవిధంగా రివార్డ్స్ యొక్క డిస్ట్రిబ్యూషన్ లో ఫస్ట్ గా ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. దానితో పాటు లాంగ్ టర్మ్ లో ఎక్కువగా బెనిఫిట్ రావడానికి ఛాన్స్ ఉంటుంది. అందుకే ఈ నెట్వర్క్ కు సంబంధించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళందరూ కూడా Hcs స్కోర్ని పెంచుకోవాలి అని అయితే చూస్తారు. ఇప్పుడు Direct referral అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, మీరు పర్సనల్ గా ఇన్వైట్ చేసిన వ్యక్తి ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏదన్నా యాక్షన్ చేస్తే అదే మీకు డైరెక్ట్ బెనిఫిట్ అవుతుంది. అంతేకాకుండా మీ Direct referral యాక్టివిటీ వల్ల మీ Hcs స్కోర్ అనేది పెరగడం జరుగుతుంది, మీ ఎర్నింగ్ రేటు కూడా ఇంప్రూవ్ అవుతుంది అని చెప్పేసి అనుకోవచ్చు. దానితో పాటు మీ ప్రొఫైల్ కూడా స్ట్రాంగ్ గా బిల్డ్ అవుతుంది. Indirect referral అంటే మీరు ఎవరినైతే రిఫర్ చేస్తారో వాళ్ళు మరొక వ్యక్తిని రిఫర్ చేసినట్లయితే వాళ్ళు indirect referral కిందకి వస్తారు. అదేవిధంగా మనకిప్పుడు Hcs స్కోర్లో ఇండైరెక్ట్ మరియు డైరెక్ట్ రిఫరల్స్ కి సంబంధించి ట్రూత్ ని కానీ చూసుకుంటే దీంట్లోనే మనకి మెయిన్ క్లారిటీ వస్తుంది అనుకోవచ్చు. కేవలం Direct referrals వల్లే మీ Hcs స్కోర్ అనేది పెరగటం జరుగుతుంది. Indirect referrals వల్ల మీ Hcs స్కోర్ అనేది ఎప్పటికీ పెరగదు. దానికి కారణం ఏంటంటే Hcs అనేది మీ యొక్క పర్సనల్ కంట్రిబ్యూషన్ స్కోర్ అవుతుంది. ఇండైరెక్ట్ వర్క్ ఏదైతే ఉందో దాన్ని మీకు అసైన్ చేయదు అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ఏదైతే InterLink network సిస్టమ్ ఉందో దానికి మీ యొక్క యాక్చువల్ ఎఫర్ట్ తెలుసుకునే అవకాశం ఉంటుంది. అది Direct referral వల్లే అవుతుంది అని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవచ్చు. ఈ Hcs గురించి కంక్లూజన్కి వస్తే Hcs అనేది కేవలం Direct referrals వల్లే వస్తుంది, ఇదైతే క్లియర్. అదేవిధంగా indirect referrals వల్ల ఏదన్నా లాభం ఉందా అనే విషయాన్ని కానీ చూసుకుంటే అవును అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అదేంటంటే InterLink network లో యూజర్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క నెట్వర్క్ స్ట్రక్చర్ ని బిల్డ్ చేసినప్పుడు indirect referrals వల్ల స్మాల్ కమిషన్స్ కావచ్చు, మైనింగ్ కి సంబంధించిన బూస్ట్ కావచ్చు, సమ్ ప్లాన్ యొక్క రివార్డ్స్ కావచ్చు, అదేవిధంగా కమ్యూనిటీ యొక్క కంట్రిబ్యూషన్స్ కావచ్చు, ఇవి మాత్రమే రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. క్లియర్ గా గమనించండి ఫ్రెండ్స్, indirect referrals వల్ల కమిషన్ అనేది రావడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ Hcs స్కోర్ అనేది రావటానికి ఛాన్స్ లేదు. మరి InterLink network అనేది ఈ Hcs స్కోర్ ని ఎందువల్ల తీసుకువచ్చింది అనే విషయానికి వస్తే, మొదటిగా ప్లాట్ఫామ్ కి యాక్చువల్ వాల్యూ అనేది ఎవరు తీసుకొస్తున్నారు, రెండవది ఎవరు నిజంగా హ్యూమన్ వెరిఫికేషన్ చేపిస్తున్నారు, మూడవది ఎవరు అథెంటిక్ యూజర్స్ ని యాడ్ చేస్తున్నారు, నాలుగవది ఎవరు మన యొక్క నెట్వర్క్ సిస్టానికి రియల్ కంట్రిబ్యూషన్ ఇస్తున్నారు. ఈ విషయాలను తెలుసుకోవటం అన్నది InterLink network కి చాలా ముఖ్యమైన విషయం అనుకోవచ్చు. కాబట్టి డైరెక్ట్ కాంట్రిబ్యూషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మాత్రమే కౌంట్ చేస్తున్నారు. అదేవిధంగా మీరు ఈ నెట్వర్క్ తోటి లాంగ్ టర్మ్ గానీ ఉండగలిగితే మీరు తీసుకోవాల్సిన స్ట్రాటజీ వచ్చేసి ఎక్కువగా Direct referrals చేయండి, వాళ్ళను ట్రైన్ చేసి యాక్టివ్గా ఉంచండి, మీ యొక్క Hcs స్కోర్ని స్టడీగా పెంచుకోండి. ఈ నెట్వర్క్ లో మీరు రోజుకు 5 నుంచి 10 నిమిషాలు అనేవి కన్సిస్టెంట్ గా మెయింటైన్ చేయండి. ఈ విషయాలను పాటించినప్పుడు మీ Hcs స్కోర్ అనేది ఆటోమేటిక్ గా పెరగటం జరుగుతుంది. అదేవిధంగా ఈ నెట్వర్క్ కు సంబంధించి కొంతమంది చెప్పే ఫేక్ న్యూస్ ఏంటంటే indirect referrals వల్ల మీ Hcs స్కోర్ అనేది డబల్ అవుతుంది. అదేవిధంగా మన InterLink network అనేది పెద్దదైనప్పుడు మాత్రమే Hcs స్కోర్ కూడా పెరుగుతుంది. అదేవిధంగా ఇండైరెక్ట్ స్ట్రక్చర్ వల్ల మెయిన్ స్కోర్ బిల్డ్ అవుతుంది. ఇవైతే ప్రచారాలు చేస్తున్నారు ఫ్రెండ్స్, కానీ తప్పు ఫ్రెండ్స్. కేవలం final truth HCS is equal direct referrals activity only. ఇక దీని గురించి కంక్లూజన్కి వస్తే చూడండి ఫ్రెండ్స్, InterLink network లో Hcs ని కానీ పెంచుకోవాలనుకుంటే Direct referrals మీద ఫోకస్ చేయండి. ఎందుకంటే indirect referrals వల్ల మీకు కమిషన్ రావడానికి ఛాన్స్ ఉంది, కానీ మీ Hcs స్కోర్ అనేది పెరగడానికి ఛాన్స్ లేదు. ఈ వీడియో చూసిన తర్వాత మీకు ఈ Hcs కాన్సెప్ట్ అనేది పూర్తిగా అర్థమైంది అని అనుకుంటే దయచేసి లైక్ చేయండి. అదేవిధంగా క్లారిటీగా చెప్తున్నాను ఫ్రెండ్స్, నేను చేసిన పోస్ట్ అనేది నేను ఏదైతే షేర్ చేశానో అది నా వల్ల ఎవరైతే ఈ నెట్వర్క్ లో జాయిన్ అయ్యారో వాళ్ళకి మాత్రమే ఉపయోగపడుతుంది, అది అవసరం కూడా. దయచేసి గమనించండి. దీన్ని ఏదో షేర్ చేసినందువల్ల నాకు ఏదో బెనిఫిట్ వస్తుంది అని చెప్పేసి నేను చెప్పట్లేదు. అదేవిధంగా ఇంకో విషయం గమనించండి, మీరు ఎవరైతే రిఫర్ చేశారో వాళ్ళకి మీ యొక్క కోడ్ కూడా అంతే అవసరం అవుతుంది. దాంట్లో ఉన్న అర్థాన్ని గమనించండి. InterLink network అనేది ప్రతి ఒక్కరికి కూడా మినిమల్ స్కోర్ మాత్రమే ఇస్తుంది. దాన్ని బిల్డ్ చేసే అవకాశం మనకి మాత్రమే ఉంటుంది, మన చేతుల్లోనే ఉంటుంది. మీరు ఎంతైతే పని చేస్తారో, ఈ నెట్వర్క్ కోసం ఎంతైతే శ్రమిస్తారో దాన్ని బట్టే మీకు ప్రతిఫలం అనేది ఉంటుంది. మీకు ఒకసారి స్కోర్ ఇస్తే ఆ స్కోరే పర్మనెంట్ కాదు. మీరు ఈ నెట్వర్క్ కోసం ఎంత కాంట్రిబ్యూట్ చేస్తే ఆ స్కోర్ అంతగా పెరుగుతూ ఉంటుంది. దయచేసి ఎవరిని కూడా కన్ఫ్యూజన్కి గురి చేయొద్దు. నేను చెప్పిన విషయాలు అనేవి మీ అందరికీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా మీకు దీనికి సంబంధించి ఏ విధమైన డౌట్స్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.